హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ మరికొన్ని జోక్స్తో మీ ముందుకి. ఒకసారి ఒక కొబ్బరి బొండాలు అమ్మే షాప్కి ఒక ఫారినర్ వచ్చాడు. కొబ్బరి బొండా ఎంత అన్నాడు. ఇది 500 రూపాయలండి. What, 500 రూపీసా? ఎక్కడ చూసినా కూడా 50 రూపాయలకే కొబ్బరి బొండాలు దొరుకుతున్నాయి కదా. 50 రూపాయలకే కొబ్బరి బొండం దొరుకుద్ది, కానీ మీలాంటి ఫారిన్ కస్టమర్స్ మాకు దొరకరు కదా, అందుకు చల్లగా చెప్పాడు. ఒకడు రోడ్డు మీద వెళ్తుంటే భోజన హోటల్ దగ్గర కోడి భోజనం 10 రూపాయలు మాత్రమే. ఆహా, నా పంట పండిందిరా, 10 రూపాయలకే కోడితో భోజనం అనుకుని మనోడు వెళ్ళి, ఆ బాబు ఒక భోజనం పట్టరా అన్నాడు. అనగానే వెంటనే వాడు ఒక ప్లేట్లో ఒక గుప్పిడు జొన్నలు వేసి ఆడు పెట్టాడు. కోడితో భోజనం అన్నారు, ఏంటి ఇది పెట్టావు? మేమన్నది కోడితో భోజనం కాదు, కోడి భోజనం. కోడి తినేది అదే భోజనం, తినండి. ఒకసారి ఒక డాక్టర్ గారు, అమ్మా మీ ఆయనకి ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, 1,00,000 రూపాయలు అవుతుంది, సరేనా? అమ్మో, 1,00,000 రూపాయల? మా దగ్గర నీ డబ్బులు లేవు డాక్టర్ గారు. పోనీ పని చేస్తాం డాక్టర్ గారు, మా ఇంట్లో చాలా ప్లాస్టిక్ ఉంది, తీసుకొచ్చిస్తాము, ఏమైనా బిల్లు తగ్గుతుందా? అమాయకంగా అడిగింది. మరి ఒక భార్యాభర్త పోట్లాడుకుంటున్నారు. ఈ పక్కింటి ఆయన వచ్చి, ఏమయ్యా భార్యాభర్తలు అంటే ఒక సైకిల్కి 2 చక్రాలు లాంటి వాళ్ళయ్యా, చక్కగా వాళ్ళు సవ్యంగా ఉంటేనే ప్రయాణం సవ్యంగా సాగుతుంది. అవును సార్, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ సైకిల్కి ఒకటి సైకిల్ చక్రం, 2 ట్రాక్టర్ చక్రం అనుకోండి, ఎలా కుదురుతుంది? ఆయన బాగా చెప్పాడు. ఆయన ఒకసారి ఓ 10 ఏళ్ల కుర్రాడు, అమ్మా ట్యూషన్ నుంచి నువ్వే నన్ను తీసుకురా మమ్మీ, నాన్నను పంపించొద్దమ్మా. ఏరా ఏ? ఏం లేదు, మా ట్యూషన్ మిస్ దగ్గర నుంచి నాన్నను తీసుకురావడానికి నాకు చాలా కష్టంగా ఉంది మమ్మీ, అందుకే. మా నాన్న అక్కడ అతుక్కుపోతున్నాడు. ఇదిగో జల్లికట్టు ఆట చాలా ప్రమాదకరమైంది తెలుసా? తాళికట్టు అది ఇంకా ప్రమాదకరమైన ఆట, అనుభవంతో చెప్తున్నా. ఒకసారి ఒక తల్లి, ఏటి అంటూ తలతల మెరిసిపోతున్నాయి, కొత్త పని మనిషిని పెట్టుకున్నావా? కాదమ్మా, నా రోజు నుంచి పన్నామే రావట్లా, అందుకే మీ అల్లుడు గారే తోముతున్నారు. అసలు ఇదిగో ఒకసారి ఒక భర్త కోపంగా భార్యతో, ఏమే మా ఫ్రెండ్ ఎంత తాగుబోతాడైతే మాత్రం ఇంటికొస్తే అన్నయ్య గారు 2 పెగ్గులు కాఫీ తాగుతారో తీసుకురమ్మంటారో అని అడిగామంటగా అది తెగ ఫీల్ అయిపోతున్నాడు. బంటూ అరటిపండు గురించి నీకేం తెలుసో చెప్పరా? అరటిపండు తింటే బలపడతాం, తొక్కితే జారి పడతాం టీచర్, చక్కగా చెప్పాడు. ఒకసారి ఒక రచయిత్రి తన భర్తతో, ఏమండి మీకోసం పాలు తీసుకొచ్చానండి, మురిపాలు తీసుకొచ్చానండి. ఇక ఆ కల్తీ పాలు నేను తాగను బా. మనాడి ఒకసారి ఒక భార్య భర్తతో అంట, ఏమండి ఆ పడుకునేటప్పుడు కళ్ళజోడు పెట్టుకుని పడుకుంటారే? ఏం లేదే, రాత్రిపూట పడుకుంటుంటే సినిమా తారలు కళ్ళలోకి వస్తున్నారు, కానీ మసక మసకగా కనిపిస్తున్నారు, అందుకే కళ్ళజోడు పెట్టుకుని పడుకుంటున్నా.
సరే, ఒక భార్య, ఏమండి మొన్న ఫంక్షన్లో మీ టైపిస్ట్ కట్టుకున్న చీర చాలా బాగుంది. ఆహా అలాగా, మరి ఎక్కడ కొందో అడగపోయావా? నువ్వు కూడా కొనుక్కునేదానివి. అడిగానండి, అడిగితే నాకేం తెలుసు మీ ఆయనేగా కొని తీసుకొచ్చాడు అందండి. అంతే పడ్డాడంతే మనాడికి. మా కుక్క చాలా తెలివైంది తెలుసా? ఏ ఇదిగో పొద్దున్నే నేను లేచి అలా కూర్చుంటే నా చేతికి పేపర్ తీసుకొచ్చేస్తుంది. ఆహా అదే పెద్ద గొప్ప, మా కుక్క కూడా నాకు ఇస్తుంది, ఇందులో పెద్ద విశేషం ఏముంది? మా కుక్క ఇచ్చేది నా పేపర్ కాదే, మా పక్కింటోడి పేపర్. అది సంగతి. రే బంటి, ఈజిప్ట్ మమ్మీకి ఇండియన్ మమ్మీకి తేడా ఏంటో చెప్పు చూద్దాం. ఏముంది టీచర్, ఈజిప్ట్ మమ్మీకి పిల్లలు భయపడతారు, ఇండియన్ మమ్మీకి డాడీలు భయపడతారు, అంతే. ఉన్న సంగతి చెప్పాడు చక్కగా. మరి ఇలాంటి నవ్వులు ఇంకా మనం వింటూ ప్రయాణం చేయాలి అంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeev baki.